Praise the Lord. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. పశ్చాత్తాపము కలుగునే నీ దయగల చూపులతో, క్షమించబడుదురు ఎవరైనా రక్త ప్రోక్షణతో. పశ్చాత్తాపము కలుగునే నీ దయగల చూపులలో, క్షమించబడుదురు ఎవరైనా రక్త ప్రోక్షణతో. ఆప్యాయతకు నోచుకొనని నన్ను చేరదీసిన కృపాసాగరా, ఆప్యాయతకు నోచుకొనని నన్ను చేరదీసిన కృపాసాగరా. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. అగ్ని జ్వాలామయమే నీ చూపుల వలయాలు, తప్పించుకుందురా ఎవరైనా ఎంతటి గనులైనా. అగ్ని జ్వాలామయమే నీ చూపుల వలయాలు, తప్పించుకుందురు ఎవరైనా ఎంతటి గనులైనా.
అగ్ని వంటి శోధనలను తప్పించితివే దయాసాగరా. అగ్ని వంటి శోధనలను తప్పించితివే దయాసాగరా. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. Thank you. Praise the Lord.